గేమ్స్ లాంచ్ చేయబడుతున్నాయి. ఈ ప్రోగ్రామ్ సార్ మాట్లాడిన వెంటనే లాంచ్ చేయబడతాయి. దీంట్లో running, chess, carroms, shot put, cricket, special గా బ్లైండ్ వాళ్ళకి క్రికెట్ ఉంటుంది సార్. అంతేకాకుండా మనకి ఈ బైక్ రేస్ కూడా ఉంది, ట్రైసైకిల్ రేసు, ఆర్థోపెడికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళ బైక్ రేసు. మీరందరూ కూడా ఈ గేమ్స్ అన్ని పార్టిసిపేట్ చేసి వీళ్ళందరికీ కూడా థర్డ్ వరల్డ్ డిజేబుల్ డే సందర్భంగా ప్రైజెస్ ముఖ్య అతిథుల చేతుల మీదుగా డిస్ట్రిబ్యూట్ చేయబడుతుంది.
వాళ్ళకు తగిన శిక్షణ ఇస్తే చాలా గొప్పగా రాణిస్తారు.
ఎందుకంటే ఇందాక మాస్టర్ గారు చెప్పాడు, అన్నీ ఉన్నా కూడా కొంతమంది అదేదో సినిమాలో చూపిస్తారు, కూర్చుంటే సిగరెట్ ముట్టేయాలి, టీ తెచ్చేయాలి, ఆ విధంగా సోమరిపోతులు ఉంటారు. కానీ దేనికి వెరవకుండా దేవుని ఇచ్చిన లోపం అది కొంతమందికి అది వరం. అంటే ఒక లోపం ఉంటే ఇంకొక అదనంగా ఇంకొక స్కిల్ ఉంటుంది వాళ్ళకి. కాబట్టి మీరందరూ కూడా ఈ క్రీడల్లో పాల్గొని విజేతలుగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఖచ్చితంగా స్కిల్స్ అనేది ఉంది, వాళ్ళు దాంట్లో రాణించగలరు. కొంతమంది ఇందాక మన మాస్టర్ గారు చెప్పినట్టు గోల్డ్ మెడల్ కూడా దాంట్లో గెలవటం జరిగిందని చెప్పేసి కూడా చెప్పారు. అలాంటి ఏదో ఒక ప్రతిభతో ఉండేవాళ్ళు కాబట్టి ఏదో దుఃఖంతో లేకపోతే బాధతో ఉండకుండా వాళ్ళని కూడా చైతన్యం పరచడానికి ఇలాంటి కార్యక్రమాలు కూడా ఈ ప్రభుత్వం చేపడతా ఉంది. కాబట్టి మనం ఏదో లోపం మాకు కళ్ళు లేకో లేకపోతే వికలాంగులుగానో లేకపోతే ఇబ్బందులు ఉన్నాయని మానసికంగా వాళ్ళు ఉండకూడదు. వాళ్ళకి అన్నీ ఇవ్వాలి అని చెప్పి ఈరోజు ప్రభుత్వం కూడా ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేపడతా ఉంది. కాబట్టి ఈరోజు అనేక గేమ్స్ కూడా పెట్టారు. ఈరోజు రన్నింగ్ పెట్టారు, చెస్ పెట్టారు, క్యారమ్స్ పెట్టారు. ఇలాంటివన్నీ కూడా గేమ్స్ పెట్టి వీళ్ళని కూడా చైతన్యవంతం చేయడానికి, అదేవిధంగా వాళ్ళ క్లాసెస్ కూడా అన్ని రకాల ఈరోజు ఉండే టెక్నాలజీ ప్రకారం అన్ని క్లాసెస్ కూడా వాళ్ళు చదువుకునే వాళ్ళకి కంప్యూటర్ సైన్స్ కానీ అన్నీ కూడా ఈరోజు ప్రభుత్వం.